హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు కుమార్ స్వామి, మీరు చూస్తున్నారు Kumar job alert YouTube channel. Friends, ఈరోజు మీ ముందుకైతే నేను మంచి నోటిఫికేషన్ అయితే తీసుకొచ్చేసానండి. ఇందులో మనకి మొత్తం పదహారు వందల పోస్టులు అయితే ఉన్నాయి. ఇందులో అయితే మనకి ఈ సర్టిఫికేట్ చూసి అయితే డైరెక్ట్గా అయితే మనకి జాబ్ ఇస్తారు. ఇంతకీ ఈ జాబ్ ఏంటని మీరు అనుకుంటున్నారా? ఇది ఆయిల్ కార్పొరేషన్ నుంచి అయితే మనకి ఈ నోటిఫికేషన్ అయితే రావడం జరిగిందండి. ఐఓసిఎల్ ఆయిల్ కార్పొరేషన్ నుంచి మనకి టెన్ ప్లస్ టూ అండ్ ఎన్ని డిగ్రీతో అయితే ఇందులో అయితే పోస్టులు అయితే ఉండడం జరిగింది. మనకి అప్లికేషన్ ఫీజు అయితే ఏం లేదండి. ఇక్కడ మనకి ఏపీటీఎస్ మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా సరే దీనికి అప్లై అయితే చేసేసుకోవచ్చు. ఇందులో అయితే ముందుగా మనం చూసుకుంటే కనుక ఈ నోటిఫికేషన్కి మనం టెన్ ప్లస్ టూ ఎనీ డిగ్రీతో అయితే మనకి అప్లై చేసుకునే అవకాశం అయితే వచ్చేసింది. ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని నాకైతే సపోర్ట్ అయితే ఇచ్చండి, లైక్ చేసి. ముందుగా మీరు మంచి నోటిఫికేషన్ పొందాలంటే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేసేయండి. ఓకే ఫ్రెండ్స్, మనం మెయిన్ టాపిక్ వెళ్ళిపోవచ్చు.
ఓకేనండి, ఇక్కడ మనం మెయిన్ టాపిక్ వెళ్తే ఇక్కడ చూసుకోండి, టెన్ ప్లస్ టూ అర్హత అయితే మనకి ఇందులో అయితే పదహారు వందల భారీ బంపర్ నోటిఫికేషన్ అయితే విడుదల అవ్వడం జరిగింది. నిరుద్యోగులందరికీ మనం శుభవార్త అయితే చెప్పుకోవచ్చండి. ఈ నోటిఫికేషన్లో మొత్తం పదహారు వందల మూడు జాబ్స్ అయితే ఉన్నాయి. ఇది INDIAN Oil కార్పొరేషన్ నుంచి అయితే మనకి ఈ నోటిఫికేషన్ అయితే వచ్చేసిందండి. భారీగా ఎదిరిపోయే జాబ్స్ కాబట్టి దీన్ని మాత్రం అసలు మీరైతే మిస్ అవ్వకండి. ఓకేనండి. ఈ నోటిఫికేషన్ సంస్థ అయితే మనకి మీరు భారీ మనకి మన దేశంలో ప్రముఖ INDIAN Oil కార్పొరేషన్ Limited సంస్థ నుంచి అయితే ఈ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఈ నోటిఫికేషన్ విడుదల చేసిన ఉద్యోగాల వివరాల్లోకి వెళ్తే కనుక మనకి ఇండియన్ ఆయిల్ మార్కెటింగ్ విభాగంలో అయితే అప్రెంటిస్ చట్టం నైన్టీన్ సిక్స్టీ వన్ ప్రకారం ట్రేడ్ టెక్నీషియన్ గ్రాడ్యుయేషన్ అప్రెంటిస్కి సంబంధించిన ఉద్యోగాలు అయితే విడుదల చేయడం జరిగింది. మీకు ఇందులో అయితే ఉండాల్సిన విద్యార్హతలు చూసుకుంటే ఈ ఉద్యోగాలకు మీరు అప్లై చేయాలనుకుంటే tenth plus I T I and diploma and B B A, B A, BCom ఎవరైనా సరే దీనికైతే అప్లై చేసుకోవచ్చండి. ఏదైనా డిగ్రీ వాళ్ళు అయితే దీనికైతే అవసరమైన వయో పరిమితి చూసుకోవచ్చు. ఏజ్ వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై నాలుగు సంవత్సరాల మధ్య అయితే ఏజ్ అయితే ఉండాలి. దీనికైతే మనకి ఈ సంస్థలు అయితే పనిచేస్తున్న నెలకైతే మనకి ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేల మధ్యలో అయితే మీకైతే ఇవ్వడం జరిగింది, ఇవ్వడం జరుగుతుంది. అండ్ అదర్ అదర్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. ఈ దరఖాస్తు రుజువు అయితే మీరు ఈ జాబ్స్ మీరు అప్లై చేయాలనుకుంటే కనుక మీకు ఎటువంటి ఫీజు అయితే అప్లై చెల్లించిన అవసరం లేదు. ఎంపిక విధానం అక్కడైతే మనకి రాత పరీక్ష ఉండదు. ఇంటర్వ్యూ, డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి అయితే మీకు జాబ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. దీనికి ఎలా దరఖాస్తు చేసుకోవాలి అని చెప్పేసి మీకైతే డౌట్ ఉండదు. దీనికి సంబంధించిన లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. దాని ద్వారా అయితే మీరైతే డైరెక్ట్గా అయితే అప్లై అయితే చేసేసుకోవచ్చు. ఇక్కడ చూసుకోండి, ఇక్కడ చూసుకోండి అప్రెంటిస్ సంబంధించి ఇక్కడ చూసుకోండి, కింద అప్రెంటిస్షిప్ అని ఉంది కదండి, దాన్ని క్లిక్ చేస్తే మీకు డైరెక్ట్గా అయితే లింక్ అయితే ఓపెన్ అవుతుంది. దీంట్లోకి వెళ్ళి మీరైతే అప్లై అయితే చేసుకోండి. Okay friends, good luck all of you.